హాయ్, హలో, నమస్తే. Avasaraniko Abaddam. అయ్య బాబాయ్, నేను చెప్పట్లేదండి మీకేమి, నేను నిజమే చెప్తున్నాను. Avasaraniko Abaddam ఆగస్టు 26న మీ ముందుకి అన్ని థియేటర్లోకి వస్తున్న ఈ చిత్రాన్ని, ఈ చిత్ర యూనిట్ సభ్యుల్ని, అలాగే ఇందులో పనిచేసిన నటీనటులందరికీ కూడా మీ ఆశీర్వాదాలు కావాలి. మీరు ఇస్తారని మనసారా కోరుకుంటూ Avasaraniko Abaddam.
Avasaraniko Abaddam team members అందరికీ all the best.
Avasaraniko Abaddam. నేను ఆడాను ఒకటా బోలెడు, మీరు ఆడే ఉంటారు. మరి Avasaraniko Abaddam సినిమా సంగతి ఏంటి చూసి తెలుసుకుందాం. All the best the whole team. Avasaraniko Abaddam.